ఏలూరు జిల్లా కైకలూరు మండలం తామరకొల్లు పంచాయతీలో నిధులు గోల్మాల్ విషయం బయటకు రావడంతో అధికారులు అవాక్కయ్యారు. తామరకొల్లు పంచాయతీలో గ్రామ చెరువుల వేలంపాట డబ్బులు రాజకీయ అండదండలతో పంచాయతీకి జమ చేయకుండా పాటదారులు కుచ్చుటోపీ పెట్టారు. గ్రామ పంచాయతీ అభివృద్ధిలో మౌలిక వసతులు కలిగి ఆదాయ వనరులు కలిగిన పంచాయతీ చెరువులను ప్రతి ఏడాది లీజుకు ఇచ్చి ఆ నిధులతో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు చేయవలసి ఉంది. అయితే వేలంపాట నిర్వహించి చెరువులు 2 సంవత్సరాలకి లీజుకు తీసుకొని ఈ గ్రామంలో 6 చెరువులకు 5 లక్షలకు పాట వెళ్లగా పాటదారుడు పంచాయతీకి డబ్బులు జమ చేయకుండా కొన్ని సంవత్సరాల నుండి కాలయాపన చేస్తున్నాడు. అప్పటి కార్యదర్శి వారికి సహకరించడంతో ఇప్పటికీ పంచాయతీకి జమ చేయవలసిన డబ్బు కూడా జమ చేయలేదు. 2300 ఓటర్లు కలిగి ఉండగా సంవత్సరపు ఆదాయం 8 లక్షలు మరియు చెరువు పాటల నుండి సంవత్సరానికి 5 లక్షలు పంచాయతీకి ఆదాయం వస్తుందని పంచాయతీ కార్యదర్శి డి చంద్రశేఖర్ తెలిపారు. కొత్తగా వచ్చాను, ఈ బాకీలు చూసి పంచాయతీకి జమ చేయాలని పంచాయతీ నుండి నోటీసులు జారీ చేశానని, నోటీసులు కూడా తిరస్కరిస్తున్నారని అన్నారు. ఇప్పుడు ఫీల్డ్ మీద ఉన్న వ్యక్తులు మాత్రం కొంత జమ చేశారని, పాతవారు డబ్బులు జమ చేయకుండా ఉన్నారని, ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి వారి మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
మూడు పేరుకొని వెళ్తున్నాం అక్కడికి. పేరుకొని వెళ్తా అంటున్నాడు అక్కడ.
ఓకేనా?
చెప్పండి.
నా పేరు డి చంద్రశేఖర్ అండి. తామరకొల్లు పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 2గా గత 3 నెలల క్రితం చేరానండి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ గ్రామ పంచాయతీ పరిపాలనకు సంబంధించి ఆదాయ వ్యయాలు చూసుకున్నానండి. గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి ఆదాయం సంవత్సరానికి 8 లక్షల దాకా ఉంది. అందులో మేజర్గా చెరువుల మీద ఆదాయం గత 2 సంవత్సరాలుగా 5.5 లక్షల దాకా రావాలండి. సరే, ఇంకా 2 సంవత్సరాల్లో లాస్ట్ ఇయర్ కట్టాల్సిన బాకీలు ఉన్నాయి. నోటీసులు జారీ చేసిన తిరుమల సుమారు 1.5 లక్షల దాకా వసూలు చేశారు. లాస్ట్ ఇయర్ బాకీలు ఇంకా రావాల్సి ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేశాము. ఇంకా మొండి బకాయిలకి కోర్టు ద్వారా అప్రోచ్ అయ్యి బకాయిలు రాబట్టాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నామండి. ఈ పీరియడ్ కాకుండా గత 3 సంవత్సరాలుగా రావాల్సినటువంటి సుమారు 3.5 లక్షలు బోడవల అప్పయ్య అనే అతను ద్వారా రికవరీ చేయడం కోసం పై అధికారులను సంప్రదించి ఏ విధంగా రాబట్టాలనేది తర్వాత చర్య తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నామండి. అంటే మేము ప్రభుత్వ ఉద్యోగులము, ప్రభుత్వ నియమ నిబంధనల అనుకూలంగా మేము వెళ్తాము. ఏదైతే ఏదైనా వేలంపాట వేసాము, వేలంపాటలో ఇన్ టైంలో కట్టలేదు, లీగల్గా మేము నోటీస్ జారీ చేయగలుగుతాం. పార్టీకి సంబంధం లేదు. ఏదో ఉద్యోగిగా వేలంపాట పాడుకున్నటువంటి లబ్ధిదారుడికి మేము నోటీస్ ఇచ్చి మేము వసూలు చేస్తాము. అది మా ఉద్యోగ ధర్మం అండి. అతను నోటీసుకి స్పందించలేదనుకోండి, పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏ విధమైన చర్య తీసుకోమంటారో ఆ విధంగా చర్యలు తీసుకుంటాం. పాలకవర్గం క్యాన్సిల్ చేసి స్వాధీనం చేసుకోమంటే స్వాధీనం చేసుకుంటాం, లేదు లీగల్గా అప్రోచ్ అవ్వమంటే లీగల్ అప్రోచ్ అవుతాం. పై అధికారులు ఏం చేస్తే ఆ విధంగా మేము నడుచుకోగలుగుతాం. ఇందులో రాజకీయ ప్రమేయం అనేది లేదు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.